పల్లి యువత ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తున్నాము. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న దోపిడీ గురించి, అరాచకాల గురించి, హత్యల గురించి చూస్తున్నాము. గత ప్రభుత్వం ఎలాంటి విధానాలను అవలంబించిందో దానికి పది రెట్లు పది అడుగులు ముందుకు వేసి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము దోపిడీ చేయడంలో కావచ్చు, భూములను దోపిడీ చేయడంలో కావచ్చు, లిక్కర్ నకిలీ మద్యం స్కాములు లాంటివి చేయడం కావచ్చు, అనేక రకాలుగా ఈ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తోంది. ఎన్నికలకు ముందు అన్ని వర్గాల ప్రజలకు అనేక రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తన హామీలను నెరవేర్చుకోవడంలో నెరవేర్చడంలో శ్రద్ధ చూపించకుండా ఈ రాష్ట్ర వనరులను ఏ విధంగా దోపిడీ చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న భూములను ఏ విధంగా దోపిడీ చేయాలి, ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి వేల కోట్ల రూపాయల విలువైన భూములను ప్రైవేట్ కంపెనీలకు, వీళ్ళ సొంత జోబు సంస్థలకు ఏ విధంగా కట్టడి కట్టిపెట్టాలి అనే ఆలోచన తప్ప ఈ రాష్ట్రానికి మంచి చేయాలని కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని కానీ, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కానీ ఏ కోశాన లేదనేది ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా, ఒక ప్రజా రాజకీయం దిశగా భారత చైతన్య యువజన పార్టీ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని ఈ రెండు పార్టీలను పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం నుండి తప్పించేంత వరకు భారత చైతన్య యువజన పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.